జమ్మికుంట మండలం సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం మండల అధ్యక్షులు పూదరి విజయ్, మండల ఉపాధ్యక్షులు పూదరి శ్రీనివాస్ గౌడ్ వారి ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమాలు గ్రామ గ్రామాన జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. అందరూ అన్ని గ్రామాల అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న గౌడ సంఘ నాయకులు అందరూ కలిసి జమ్మికుంట మండల కేంద్రంలో పాపన్న జయంతి ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు ముత్యం శంకర్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి దొమ్మటి రాజమల్ గౌడ్, సీనియర్ నాయకులు బుర్ర నర్సయ్య గౌడ్, మోతుకూరి శ్రీనివాస్, పూదూరు శ్రీనివాస్ గౌడ్, ఇల్లంతకుంట మండల అధ్యక్షులు మొదపోతుల దేవేందర్ గౌడ్, దాసరి రామ్మూర్తి గౌడ్, దొమ్మటి రాజుగౌడ్, శ్రీమతి సురేష్ గౌడ్, పచ్చిమట్ల మొగిలి, పూదరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పాపన్న ఆశయాలను పాపన్న ఆశయాలను సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని విజయవంతంగా చేయాలని జమ్మికుంట మండలం కేంద్రం నుండి పిలుపునిస్తున్నాం. ప్రతి అణగారిన వర్గాలను బహుజనులందరూ కలిపి ఆ రోజులో పదిహేడవ శతాబ్దంలో ఎంతోమంది యుద్ధాలు చేసి కొల్లగొట్టి పేదలకు పంచినటువంటి వీరుడు సర్వాయి పాపన్న. సర్వాయి పాప అతని పేరు పాపన్న. అతని ముఖ్య అనుచరుడు సాకలి సర్వన్న ఏదైతే మరణం చెందిండో యుద్ధంలో ఆ రోజు ఆయనను సర్వాయి పాపన్నని పెట్టుకున్నాడు. కాబట్టి మన గౌడ కులానికి చెందినటువంటి పాపన్నను మనం కొంతమంది పెత్తందారులు, భూస్వాములు ఆయన పేరును పేరు ప్రఖ్యాతులు రాకుండా చేసిర్రు. ఈరోజు మనం అందరం ఐకమత్యంగా ఉండి ప్రతి గ్రామ గ్రామాన ప్రతి గౌడ సంఘం ప్రెసిడెంట్లు అందరు కలిసి ఆ యొక్క గౌడ ఆఫీసులో కానీ లేకుంటే కళ్ళు మండవాల్లో కానీ ప్రతి కాడ కూడా ఆయన ఆయన సేవలు, ఆయన జాతి యొక్క చేసినటువంటి సేవలు కానీ అందరం కూడుకుంటూ ఆయన చరిత్ర అందరికీ తెలపాలని ఈ సందర్భంగా సందర్భంగా తెలుపుతూ
మండలంలో సర్దార్ సర్వాయి పాపన్న వారి జయంతి వేడుకలు మూడు వందల డెబ్బై నాలుగు వేడుకలు ఘనంగా చేయాలని చెప్పేసి జమ్మికుంట మండలంలో డిస్టిక్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ప్లస్ మన గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని పద్దెనిమిదవ తారీఖు రోజున గౌడ సంఘం సర్వాయి పాపన్న గౌడ సంఘం అన్ని గ్రామ అన్ని గ్రామాలలో ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను.
అన్ని గ్రామాలు.
వర్గాలను ఏకం చేసి పదిహేడవ శతాబ్దం లోపట్నే మరి బహుజనులకు రాజ్యాధికారాన్ని సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి మన గౌడ జాతిలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మరియు మూడు వందల డెబ్బై నాలుగవ యొక్క జయంతిని మరియు జమ్మికుంట మండలంలోని అన్ని గ్రామాలలోని మరి గౌడ సంఘం అధ్యక్షులు మరియు సభ్యులు, గీత కార్మికులు, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ మరి వారి వారి చౌరస్తా వారి వారి గ్రామాల చౌరస్తాలో కానీ, వారి వారి కమ్యూనిటీ హాల్ భవనాల్లో కానీ, మరి వారి యొక్క కళ్ళు మండలంలో కానీ మరి సర్వాయి పాపన్న జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి అని మరి జమ్మికుంట మండల కేంద్రం నుంచి పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మరి సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జయంతిని మరి ఆయన యొక్క చరిత్రను ఇంకా పూర్తిగా వ్యాపించడం వ్యాపించకుండా కనుమరుగయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మరి మన గౌడ జాతిలో పుట్టినటువంటి యొక్క వ్యక్తి యొక్క చరిత్రను మరి నలుమూలలా వ్యాపించేటట్టుగా చేసి అందరికీ ఆయన యొక్క చరిత్రను, ఆయన యొక్క కీర్తిని మనం ఎంతో గొప్పగా తీసుకెళ్ళినట్లయితే మరి మన యొక్క ఆత్మగౌరవాన్ని మనం పెంపి పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మరి దయచేసి మన యొక్క మన యొక్క కీర్తిని, మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని, మన యొక్క ఆయన యొక్క ఆశయాలను పెంపొందించడం కొరకు మరి ప్రతి గ్రామం లోపల ఉన్నటువంటి అధ్యక్షులందరూ మరి అన్ని గ్రామాలలో జయంతిని చేసి మరి అందరూ కలిసి జమ్మికుంట మండల కేంద్రం లోపల మరి ఆయన యొక్క మూడు వందల డెబ్బై నాలుగు యొక్క జయంతిని ఘనంగా జరిపి విజయవంతం చేయాలని చెప్పేసి అని మరి జమ్మికుంట మండల కేంద్రం నుంచి పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది.